Excella global study abroad summit 2024 జరగబోతోంది. ఫిబ్రవరి 11న ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారా హిల్స్, హైదరాబాద్లో.
నమస్తే, welcome to iDreams. నేను మాధురి. టైమ్స్ now మరొక సర్వే రిలీజ్ చేసింది. ఆ సర్వేలో విస్తుపోయే నిజాలన్నీ కూడాను చెప్తున్నట్లుగా కనిపిస్తుంది. దీని గురించి మనకి పూర్తిగా అవగాహన కల్పించడానికి మనతో పాటు ఉన్నారు Purushottam Reddy గారు, రాజకీయ విశ్లేషకులు. ఆయన అడిగి ఈ సర్వే గురించి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
టైమ్స్ now వాళ్ళు ఈ రోజు ఒక సర్వేని రిలీజ్ చేయడం జరిగింది. అది కంప్లీట్ గా ఎంపీ స్థానాలు ఆంధ్రప్రదేశ్ లో ఎలా ఉండబోతున్నాయి అనే దాని మీద కంప్లీట్ గా ఒక సర్వే అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో 19 వరకు వైఎస్ఆర్సీపీకి వస్తాయని చెప్పి, మిగిలిన 6 జనసేన అండ్ టీడీపీ పొత్తుల్లో వచ్చే అంశంలో మిగతా 6 వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. దీని గురించి ఏమంటారు అసలు? ఈ సర్వేస్ అన్నిటిని ఎంతవరకు నమ్మచ్చు అంటారు సార్?
ఆ సర్వే ఫలితాలు ఎలా ఉన్నా సర్వే చేసిన పద్ధతి, వాళ్ళు చెప్పినటువంటి రిమార్క్స్ అనేది కొంత ఎన్నికలను ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది. ఎన్నికల్లో ఏ మేరకు ఉంటాయో ఒక అసెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎన్నికల సమయం దగ్గర పడుతుంది కాబట్టి సహజంగా ప్రజలు కూడా కొంత చెప్పడానికి ప్రయత్నిస్తారు. బహుశా ఈ సర్వే నేషనల్ సినారియో దృష్టిలో పెట్టుకొని చేసినట్టున్నారు. ఎందుకంటే దేశవ్యాప్తంగా వాళ్ళు రాష్ట్రాల అసెంబ్లీలు కాకుండా పార్లమెంట్నే తీసుకున్నారు కాబట్టి పార్లమెంట్లో వివిధ రాష్ట్రాల అంచనాలు వేశారు.
అవును,
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అంచనా వాళ్ళ ప్రకారం రెండు రకాలు ఉన్నాయి. ఒకటి సీట్లు 19 దాకా చెప్పారు, ఓట్లు పర్సంటేజ్ కూడా, ఓట్లు పర్సంటేజ్ చెప్పలేదు కానీ మంత్రి గారి యొక్క పనితీరు పైన
ఓట్ల పర్సంటేజ్ కూడా చెప్పారు సార్. వైఎస్ఆర్సీపీకి 47, టీడీపీ జనసేనకి 44, బీజేపీకి 2, కాంగ్రెస్ కి 1% ఉన్నట్టు మనకి సర్వే రిపోర్ట్ లో వచ్చింది.
వచ్చుండొచ్చు. టైమ్స్ నౌలో చెప్పిన ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే ముఖ్యమంత్రి గారి పనితీరు పట్ల సాటిస్ఫాక్షన్, డిసాటిస్ఫాక్షన్ పర్వాలేదు అనేది కూడా మూడు కోణాలు చూశారు. దీంట్లో రెండు, ఒకటి సాటిస్ఫాక్షన్ సంబంధించి 38% చూపించారు, పర్వాలేదు అనే వాళ్ళు సంఖ్య చూసుకున్నప్పుడు 68% వస్తుంది. అంటే నెగిటివ్ కాని వాళ్ళు, పాజిటివ్గా ఉన్న వాళ్ళు ఈ 60 చిల్లర దాకా వస్తుంది. కానీ ఓట్లుగా వచ్చేసరికి 40 నిన్న 50 చుట్టూ వచ్చింది. అంటే 10% అటు ఇటు కనిపిస్తుంది. కానీ ఉన్నంతలో ఈ సర్వేలో ఒక పాజిటివ్గా చూడాల్సిన అంశం వైసీపీకి అనుకూలంగా ఉండడంతో పాటు కొంత కన్స్ట్రక్టివ్గానే ఉంది అనిపిస్తుంది. ఎందుకంటున్నానంటే ఈరోజు రాష్ట్ర పరిపాలనా పద్ధతులు మారాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంకి వచ్చిన తర్వాత ఆయన ఎంచుకున్న ఏ పార్టీ అయినా సానుకూల ప్రతికూల అంశాలు ఎలా ఉంటాయంటే వాళ్ళు ఎంచుకున్న పరిపాలన పద్ధతులు, దాని పట్ల ప్రజల్లో వచ్చిన సాటిస్ఫాక్షన్ లేదా వ్యతిరేకత, దీని చుట్టూనే రాజకీయంగా పోలరైజేషన్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి వచ్చిన తర్వాత ఈ 5 ఏళ్ల కాలంలో ప్రధానంగా ఆయన గ్రామ సచివాలయాలు, వాలంటీర్ సిస్టమ్ ద్వారా ప్రభుత్వం నిర్దేశించినటువంటి కార్యక్రమాలు నేరుగా ప్రజలకి డెలివరీ చేయడం, డోర్ డెలివరీ చేయడం కావచ్చు, బ్యాంకింగ్ ద్వారా చేయడం కావచ్చు. దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక 3-4 అంశాలు, ప్రధానంగా రెండు కీలక అంశాలు ఏంటంటే ఒకటి ఇళ్ల పట్టాలు, రెండు సంక్షేమ పథకాలు ప్రజలకి నేరుగా అందించడం, వీటిలో ఎక్కడ కరప్షన్కి అవకాశం లేనటువంటి పద్ధతిని తీసుకొచ్చారు. పార్టీ యంత్రాంగాన్ని కానీ, పార్టీ లీడర్షిప్ని కానీ, చివరికి ఎమ్మెల్యే ఎంపీలు కూడా ఇందులో భాగస్వామ్యం కాకుండా నేరుగా ప్రభుత్వ వ్యవస్థ ఇన్వాల్వ్ అయింది. దీంట్లో వచ్చిన ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కూడా అవినీతి కానీ లేదా ఇన్ఫ్లుయెన్స్ ఎప్పుడు పనిచేస్తుందంటే చాలా పరిమిత సంఖ్యలో, అంటే 100 మంది ఆశించే వాళ్ళు ఉంటే ఒక 50 మందికి 30 మందికి ఇచ్చారనుకోండి, ఆటోమేటిక్గా రికమెండేషన్లు పనిచేస్తాయి, స్క్రూటినీ జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఇళ్ల పట్టాల విషయంలో కానీ స్కీమ్స్ అమలు చేసేలో స్క్రూటినీ అవకాశం లేకుండా పోయింది. ఎందుకంటే అర్హులైన అందరికీ ఇచ్చే ప్రయత్నం ఒకటి చేశాడు, దానివల్ల అవినీతికి అవకాశం లేకుండా పోయింది. రెండోది, సచివాలయ వ్యవస్థ ద్వారా నేరుగా పార్టీ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా వ్యవస్థ, కొత్త వ్యవస్థ ఇది. కొంత రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొంచెం ముదిరిపోయింటారు, కానీ ఇది కొత్త వ్యవస్థ కావడం కూడా ప్రభుత్వం యొక్క లక్ష్యాలు నేరుగా తీసుకెళ్ళడానికి ఉపయోగపడింది. ఇంతకుముందు ముఖ్యంగా పేద వర్గాలు ఆయా నాయకుల యొక్క గ్రామస్థాయి నాయకుడు చుట్టూ తిరగాల్సి వచ్చింది, ఒక పథకం రావాలన్నా ఒక న్యాయం జరగాలన్నా. ఈరోజు అందుకు భిన్నంగా ప్రభుత్వమే వాళ్ళ ఇంటికి వెళ్తా ఉంది, నీకు ఇది వస్తుంది ఇది రాదు అని చెప్పి. రెండో అంశం, కేవలం సంక్షేమ పథకాలు కాదు, ఇప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థ వల్ల ప్రజల యొక్క రోజువారీ అవసరాలు కొంతవరకు ఇక్కడే తీరిపోతుంది. ఒక సర్టిఫికేట్స్ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్తో పని కూడా ఇక్కడే జరిగిపోతుంది. ఒక రిజిస్ట్రేషన్
అవును. ఇంతకు ముందు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేవారు. అక్కడ కూడా ముడుపులు చెల్లించిన సందర్భాలు ఉన్నాయి సార్.
అదే అవి ఉన్నాయి, కానీ వీళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేస్తుంది ఇప్పుడు వ్యవస్థ. ఇప్పుడు మీకు సెక్రటేరియట్ ఆడుందంటే ఇంతవరకు ఎక్కడ చెప్పేవాళ్ళం? అమరావతి లేదా హైదరాబాద్, మన రాష్ట్ర రాజధానిలో సెక్రటేరియట్ ఉండేది.
అవును.
ఇప్పుడు సెక్రటేరియట్ ఎక్కడ ఉందంటే మన ఇంటి పక్కన ఉంటుంది. అంటే సాధారణ ప్రజల యొక్క జీవితాలకు సంబంధించి అన్ని పనులు ఉండవు. ఇప్పుడు రిజిస్ట్రేషన్స్, పెద్ద పెద్ద పనులన్నీ ఒక మీ ఎగువ ప్రజలకు ఉంటుంది. రోజువారీ కూలీనాలి పనులు చేసుకునే వాళ్ళు పేదలకి ఆ పనులతో సంబంధం ఉండదు. అంటే 100కి 95% పనులు తన చుట్టూ తన పక్కనే ఉన్నటువంటి సచివాలయంతో తీరిపోతా ఉంది. ఇందువల్ల కొంత ఎసులుబాటు ఆ సెక్షన్ ఆఫ్ పీపుల్కి వచ్చింది. కాబట్టి ఇది బలమైన ముద్ర ప్రభుత్వం మీద పడింది, పార్టీ మీద పడింది, అది ఓటింగ్గా మారింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి అసెట్. వీటితో పాటు అదనంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ నాడు నేడు సంస్కరణలు వాళ్ళ విద్యా వ్యవస్థలో కావచ్చు, వీటిలో వచ్చినటువంటి మార్పు కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్లో కూడా వాళ్ళు బాగా ఆకర్షితులైనారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి పాజిటివ్గా ఒక ఓటింగ్ తీసుకొచ్చింది, అది మనకు కనపడుతుంది ఆ సర్వేలో. రెండో పాయింట్ ఏంటంటే దీనివల్ల వ్యతిరేకత కూడా ఒకటి ఉంది, అంటే అర్బన్ రిలేటెడ్ ఏరియాలో వ్యతిరేకత. అదే తెలుగుదేశం పార్టీకి కూడా ఒక 40% ఓట్లు ఎందుకు వస్తా ఉందంటే దీన్ని నచ్చని వాళ్ళు వాళ్ళకి వేస్తారు. రాజకీయాల్లో ఎప్పుడు కూడా అందరూ ఏకాభిప్రాయం రాదు, తన ప్రత్యర్థి కన్నా ఒక ఓటు ఎక్కువ వచ్చినా గెలుస్తారు. ఆ కోణంలో చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అప్పర్ హ్యాండ్ లో ఉన్నాడు, దాని ఫలితాలు మనకు కనిపిస్తుంటాయి.
అవును.
ఇది మౌలికంగా ఆ సర్వేలు కనిపిస్తుంది
ఇప్పుడు మనకి సార్ ఇప్పుడు ఒక పర్సెంటేజ్ అంటూ వచ్చింది కదా సార్. ఇది 2019తో కంపేర్ చేసుకుంటే మెరుగుపడ్డట్టు అంటారా?
ఖచ్చితంగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ క్రూషియల్ పాయింట్ ఏంటంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వైసీపీ కూడా అబ్జర్వ్ చేయాల్సిన ఒక కీలక అంశం ఉంది. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంతృప్తి కలుగున్న వాళ్ళు మరియు పర్వాలేదు బాగుంది అనే వాళ్ళ సంఖ్య 68% వస్తుంది టైమ్స్ now ప్రకారం. కానీ ఓటింగ్ వచ్చేసరికి 50% వస్తుంది.
అవును.
అంటే 10-15% ఇక్కడ ఇన్బ్యాలెన్స్ ఎందుకు అవుతా ఉంది అనేది ఎప్పుడు ఉంటుందంటే, ముఖ్యమంత్రి గారి పట్ల పాజిటివ్గా ఉన్న లోకల్ ఎమ్మెల్యేలు, లోకల్ లీడర్షిప్ పట్ల కొంత వ్యతిరేకత ఉంది అనుకోండి, అది కొంత తగ్గుతుంది ఇక్కడ. ఇప్పుడు అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చాలా చోట్ల ఎమ్మెల్యేలని షిఫ్టింగ్ చేయడం, మార్పులు చేరడం, కొంతమందికి ఇవ్వకపోవడం, ఇవన్నీ ఎందుకు జరుగుతా ఉంది? ఇప్పుడు 60 మందిలో ఎప్పుడైనా చూసాము అధికారంలో ఉన్న వాళ్ళు ఇంత పెద్ద సంఖ్యలో మార్పులు చేర్పులు ఎందుకు చేస్తున్నారంటే కొంత ఈ తేడా వస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు గడప గడప కార్యక్రమంలో చాలా మంది ఎమ్మెల్యేల పట్ల మార్కులు ఇచ్చాడు, కొంతమంది బాగలేదన్నాడు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి 1 ఇయర్గా అంటే ప్రభుత్వం పట్ల ఉన్న ప్రతి సానుకూలత ఓటింగ్గా మార్చడంలో ఎమ్మెల్యేలు 100% సక్సెస్ అయినప్పుడే ఇవన్నీ ఓటింగ్గా మారిపోతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల 60 పైచిలుకు శాతం సాటిస్ఫైగా ఉండడం ఏంటి, ఓటింగ్ కొంత తగ్గుతుందంటే లోకల్ ఎమ్మెల్యేల పట్ల కొంత వ్యతిరేకత ఉందనేది 1 ఇయర్ నుంచి జగన్ గారు చెప్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు అది రిఫ్లెక్ట్ అవుతా ఉంది. ఇప్పుడు ఈ మార్పులు చేర్పుల ద్వారా అది కొంత తగ్గే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఎమ్మెల్యేల మీద ఉన్న కోపం కొంత తగ్గుతుంది. కానీ ఇక్కడ అదనంగా జగన్మోహన్ రెడ్డి గారు నా అంచనా ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క విషయంలో మార్పు చేసుకుంటే తనకున్న ప్రతి సానుకూలత ఓటింగ్గా మారుతుంది, గెలవడానికి ఖచ్చితమైన అవకాశాలు ఉంటాయి.
హ్మ్.
ఈ సర్వేలు నిజం అవుతాయి. ఏదంటే ఆ మార్పు చేసుకోవాల్సింది, ఇప్పుడు ఎమ్మెల్యేలు కొన్ని మార్చారు కదా, మీరు చూస్తే ఇంతమంది ఎమ్మెల్యేలు మార్చినా కార్యకర్తలు ఎక్కడ అసంతృప్తి వ్యక్తం చేయలేదు. అంటే అర్థం ఏమిటి?
అవును.
మార్పు కోరుకుంటున్నారు, మాకు వద్దు ఈ ఎమ్మెల్యే పక్కన మార్చండి అని. దీని అర్థం ఏంటంటే ఈ 4-5 ఏళ్ళలో ఈ ఎమ్మెల్యే చాలా చేస్తుంటాడు కదా, కోపతాపాలు కేడర్కి ఉంటుంది కదా, ఆ కేడర్ని సాటిస్ఫై చేసే కార్యక్రమం కేవలం ఆయన మారిస్తేనే సరిపోదు, జగన్ గారు ఇంకొంచెం కిందకి రావాలి. అంటే నియోజకవర్గ స్థాయిలో 20 మంది 30 మంది యాక్టివ్ లీడర్షిప్తో కానీ జగన్ గారిని ఇంటరాక్ట్ అయితే ఈ 4 ఏళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వాళ్ళకున్న అసంతృప్తి ఏంటంటే మాతో కలవట్లేదండి, మేము ఆయన కలవట్లేదు.
హ్మ్.
ఎందుకంటే జగన్ గారు మాస్ లీడర్,
ఆ మాస్ ఈ ప్రొజెక్షనే ఆయనకి 2019 గెలిచే అవకాశం ఇచ్చింది. కంప్లీట్‌గా జనంలోనే ఆయన ఉన్నారు కాబట్టి గెలవటానికి ఒక ఆస్కారం అంటూ వచ్చింది.
ఆయన ఎక్కువగా జనంలో బాగా ఇంటరాక్ట్ అవుతాడు, ఆప్యాయంగా పలకరిస్తాడు, మింగిల్ అవుతున్నాడు.
హ్మ్.
కొంతమంది కలవాలనుకున్న ఒక్కొక్కరు బాడీ లాంగ్వేజ్, ఒకరికున్న క్యారెక్టరు, ఒకరికున్న వారసత్వం, ఇప్పుడు కొంతమంది ఎంత సెకండ్ ఇచ్చినా కూడా ఆ ఎమోషన్ రాదు. కానీ రాజశేఖర రెడ్డి, రాజశేఖర రెడ్డి కొడుకు, రాజశేఖర రెడ్డి కూతురు, వీళ్ళకి ఈ కుటుంబానికి ఉన్న ఎమోషనల్ అంటే ప్రజలతో బాగా ఇంటరాక్ట్ అవుతుంది, ప్రజలు కూడా ఓన్ చేసుకుంటారు. ఒక మాస్ లీడర్లుగా వాళ్ళు ఎదిగారు. అంటే ఆ మాస్ లీడర్కి వెళ్ళిన తర్వాత అదే మాస్ మళ్ళీ కోరుకుంటారు, జనం కోరుకుంటారు, కేడర్ కోరుకుంటాడు.
అవును.
కాబట్టి ఈ కేడర్ కోరుకునే కోరికను అనేక కారణాలు ఇచ్చా నెరవేరలేదు. దట్టు ఎమ్మెల్యేల పనితీరు వాళ్ళు జరగలేదు.
హ్మ్.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిలో ఈ మార్పు తీసుకొని ఇప్పుడు ఏదైతే అన్ని ప్రాంతాల్లో సమావేశాలు పెడుతున్నారు కదా, గర్జన, ఇది ఉత్తరాంధ్ర సమావేశం అయింది, దెందులూరు రేపు రాయలసీమ అనంతపురం జరుగుతుంది.
హ్మ్.
ఈ సభ బాగా కనెక్ట్ అవుతా ఉంది. అంటే ప్రజలు బాగా ఎమోషనల్ కనెక్ట్ అవుతున్నారు, ప్రతి స్పీచ్కి ప్రతి మాటకి రియాక్ట్ అవుతున్నారంటే అంతగా కనెక్ట్ అవుతున్నారు. ఈ సభ అయిపోయిన వెంటనే అదే ప్రాంతంలో అదే నియోజకవర్గాల నుంచి ఎంపిక చేసుకున్న నియోజకవర్గంలో 20 మంది 15 మందో కానీ ఆయన కూర్చున్నాడంటే ఒక పూట ఖచ్చితంగా ఈ గ్యాప్ కూడా ఫిలప్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డి పట్ల ఉన్న ఈ అసంతృప్తి ఏదైతే కేడర్లో ఉందో అది ఫిలప్ అయిపోతుంది. ప్రతి ఓటు అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ప్రతి అభిమానం ఓటింగ్గా మారుతుంది. అది మార్చాల్సింది ఎవరంటే మళ్ళీ కేడరే కదా.
హ్మ్. అంటే ఇప్పుడు మేజర్ పార్ట్ ఆయన జనంలోకి వెళ్తే ఇప్పుడున్న పాజిటివ్‌కి ఇంకా పాజిటివ్ యాడ్ అయ్యే అంశాలు ఎక్కువగా ఉన్నాయంటారు.
రెండు పాయింట్లు ఉన్నాయి. ఒకటి, ఇప్పుడు ఈ సర్వేలు ఎప్పుడు చేశారు?
హ్మ్.
జనసేన తెలుగుదేశం ఒకటి, వైసీపీ ఒకటి అనే యాంగిల్లో సర్వే చేశారు.
హ్మ్. అవును.
ఇప్పుడు జనసేన తెలుగుదేశంతో పాటు బీజేపీ కలవబోతా ఉంది, ఒక పార్టీ యాడ్ అవుతా ఉంది.
అవును.
ఈ పార్టీ యాడ్ అయితే సహజంగా జగన్ గారికి కొంత తగ్గాలి, కానీ రివర్స్ అవుతుంది ఇక్కడ.
హ్మ్.
ఎందుకంటే బీజేపీతో అదనంగా పొత్తు పెట్టుకోవడం వల్ల తెలుగుదేశం కొత్త సమస్యలు తెచ్చుకోబోతా ఉంది. అంటే ఇప్పుడు ఎందుకంటే బీజేపీ పట్ల వ్యతిరేకత, రెండోది గతంలో చంద్రబాబు నాయుడు గారు బీజేపీని ఏమన్నాడు, ఇవన్నీ చర్చకొచ్చేస్తాయి. ఇప్పుడు అదనపు తలనొప్పి తెలుగుదేశంకి అవుతుంది.
అవును.
ఇప్పుడు జగన్ గారికి ఇది అదనపు అడ్వాంటేజ్ అవుతుంది. ఇంతకాలం ఏమన్నారు, జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి అమ్ముడు పోయినాడు, బీజేపీ చేతిలో కీలుబొమ్మ అయిపోయాడు, ఏం అడగలేదు, ఇదే కదా విమర్శ జగన్మోహన్ రెడ్డి మీద ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఎవరితో బీజేపీ వాళ్ళు పొత్తు పెట్టుకుంటున్నారు?
హ్మ్.
నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి అనుకూలమైతే బీజేపీ వాళ్ళు జగన్తో పొత్తు పెట్టుకోవాలి. పొత్తు పెట్టుకోకుండా తెలుగుదేశంతో పెట్టుకున్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో లేడనే మెసేజ్ కూడా వెళ్తుంది.
అవును.
ఇది అదనంగా జగన్ గారికి కలిసి వస్తుంది, ఇది అడ్వాంటేజ్గా మారుతుంది. కాబట్టి జగన్ గారికి ఇది అడ్వాంటేజ్ అయినప్పుడు ఇది ఇంకోటి ఇంకా పెరగాలి. ఇవి ఎవరు చేయగలరు? ఆటోమేటిక్గా ప్రజలకు జరగదు, ప్రజలు కేడర్కి పోయి చెప్పాలి. ఇప్పుడు జగన్ గారు పదే పదే ఏమంటున్నాడు, నేను అధికారంలో కోల్పోతే వాళ్ళు వస్తే ఇలా ఈ సచివాలయాలు ఉండవు, వాలంటీర్ల సిస్టమ్ ఉండదు, ఈ సంక్షేమ పథకాలు ఉండవు, ఇవన్నీ చెప్తున్నాడు గట్టిగా. ఇది లబ్ధిదారులకు అర్థమయ్యేట్టుగా చెప్పి జగన్ గారు మళ్ళీ గెలవాలని చెప్పాల్సింది ఎవరు? ఖచ్చితంగా శ్రేణులు. ఆ శ్రేణులకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక భరోసా ఇవ్వగలిగితే ఈ గ్యాప్ ఫిలప్ అయితే, ఈ ఒక్క మార్పు కానీ జగన్ గారు చేసుకుంటే సర్వే రిపోర్ట్లో వచ్చినట్టుగా ప్రతి అనుకూలత ఓటింగ్గా మారుతుంది. అది జగన్మోహన్ రెడ్డి గారు గెలవడానికి దోహదపడుతుంది. లేని పక్షంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మా బీజేపీ లాంటి పార్టీలు కలిసిన తర్వాత వాళ్ళు ఓట్లు పెరగకపోయినా మనుషులు పెరుగుతారు, నోర్లు పెరుగుతాయి, తిట్టే సంఖ్య పెరుగుతుంది.
Okay.
కాబట్టి దీన్ని ఎదుర్కోవాలంటే ఈ కేడర్లో ఉన్నటువంటి నిర్లిప్తతను పోగొట్టేదానికి ప్రత్యేక కార్యాచరణ జగన్ గారు చేస్తే ఫుల్ఫిల్ అయ్యేదానికి అవకాశం ఉంది.
Okay. Okay sir. Thank you. Thank you very much.